Hi everyone, welcome to our channel Dharma Temple Tour. గత వీడియోలో రామేశ్వరపు ఆలయాన్ని దర్శించి ఆలయం యొక్క విశిష్టతలు, చరిత్రను తెలుసుకున్నాం. ఈ వీడియోలో రామేశ్వరానికి సంబంధించి సందర్శించాల్సిన ముఖ్యమైన ప్రదేశాలు చూద్దాం. రామేశ్వరంలో ఎటు చూసినా ఆటో వాళ్ల సందడి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళల్లో ఎక్కువ మంది రామేశ్వరంలో చూడవలసిన ప్రదేశాలు గల చార్ట్ ఒకటి వాళ్ళ చేతుల్లో ఉంటుంది. ఆ చార్ట్లో రామర్ తీర్థం, లక్ష్మణ్ తీర్థం, సీతా తీర్థం, నీళ్లల్లో తేలియాడే ramasethu రాళ్లు, పంచముఖి ఆంజనేయ స్వామి, నటరాజస్వామి ఆలయం, కృష్ణుని అద్దాల మందిరం, రాముని పాదాలుండే ఆలయం, డాక్టర్ abdhulkalam గారి ఇల్లు, విభీషణుని ఆలయం, dhanushkodi, ramasethu అని పన్నెండు ప్రదేశాలు ఉంటాయి. అవన్నీ చూపించడానికి పన్నెండు వందల రూపాయలు తీసుకుంటారు. ఒక్కరికైనా ఇద్దరికైనా అదే ప్రైజ్. ఐదుగురి కంటే ఎక్కువ ఉంటే ఆ ప్రైజ్ తగ్గుతుంది. కానీ ఈ లిస్టులో చాలా ముఖ్యమైన వెల్లుంది తీర్థం, పంబన్ రైల్వే బ్రిడ్జి ఉండవు. విభీషణుని ఆలయం, dhanushkodi, ramasethu ఒక రూట్లో ఉంటే వెల్లుంది తీర్థం, pambanbridge వేరే రూట్లో ఉంటాయి. మిగిలిన ఆలయాలు, కలాం గారి ఇల్లు rameswaram టౌన్లో ఉంటాయి. pambanbridge దగ్గరకు వెళ్ళాలంటే వేరేగా ఆటో మాట్లాడుకోవాలి. అయితే ఈ లిస్టులో నేను చూసినవి మీకు ఇప్పుడు చూపిస్తాను. రామేశ్వరపు ఆలయం దగ్గర నుంచి మన భారతదేశపు చివరి భూభాగమైన రామసేతుకు వెళుతున్న దారి నుండి ఇలా లెఫ్ట్కి తిరిగితే మొదటగా చూడబోయేది విభీషణుని ఆలయం. దీనినే కోదండ రామాలయం అని అంటారు. రెండు వైపులా సముద్రం, మధ్యలో రోడ్డు, రోడ్డుకు రెండు అడుగుల తేడాతో నీళ్లు. ఈ ప్రయాణం చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. rameswaram నుండి ఈ కోదండ రామాలయానికి పది కిలోమీటర్లు, ఇక్కడ నుండి dhanushkodi కి పది కిలోమీటర్లు, అక్కడ నుండి రామసేతుకు నాలుగు కిలోమీటర్ల దూరం. మొత్తంగా చూస్తే rameswaram నుండి ramasethu వరకు ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. సముద్రంలో మనకు కనిపిస్తున్న ఆ దీవి లాంటి ప్రదేశమే కోదండ రామాలయం. ఆలయం దగ్గరకు వచ్చేసాం. మన హిందూ పురాణాల ప్రకారం మరణాన్ని జయించి చావు లేకుండా మృత్యుంజయులుగా ఉన్న ఎనిమిది మందిని అష్టచిరంజీవులు అంటారు. వారిలో శ్రీరామచంద్రమూర్తికి ప్రియ భక్తుడైన హనుమంతుడు ఒకరైతే, రావణాసురుడు అంతమవ్వడానికి సహాయం చేసి శ్రీరామునికి ప్రియ శిష్యునిగా మారిన విభీషణుడు ఒకరు. రావణాసురునికి సోదరుడే విభీషణుడు. ఇద్దరూ రాక్షసుల సోదరులే అయినప్పటికీ వారి వ్యక్తిత్వాల్లో చాలా తేడా. ఇద్దరి గుణగణాలకు పోలికే ఉండదు, మనస్తత్వాలకు సంబంధమే ఉండదు. సీతాదేవిని చెరబట్టిన రావణాసురునికి విభీషణుడు ఎంత హితబోధ చేసినా అతని మాట వినడు. చివరకు లంక నుండి బహిష్కరించబడి శ్రీరాముని వద్దకు చేరిన విభీషణుడు తనకు తెలిసిన లంకాధీశుని రహస్యాలతో శ్రీరామునికి సహాయపడతాడు. రావణాసురుడు మరణించిన తర్వాత లంకా నగరాన్ని విభీషణునికిచ్చి రాముడు పట్టాభిషేకం జరిపిస్తాడు.
అలా విభీషణునికి పట్టాభిషేకం జరిగిన ప్రదేశమే ఇప్పుడు మనం చూస్తున్న ఈ కోదండ రామాలయం. ఆలయం లోపల వీడియోకు అనుమతి లేదు. ఇక్కడ నుండి చూస్తే రామేశ్వరాన ఉన్న రామనాథ స్వామి ఆలయం కనిపిస్తుంది. ఇంకా స్పష్టంగా చూడాలంటే ఇక్కడ బైనాక్యులర్స్ ఉంటాయి, వాటి ద్వారా చూడవచ్చు. ఈ కోదండ రామాలయానికి పక్కనే ఈ సముద్రపు వారన ramasethu నిర్మాణానికి ఉపయోగించిన రాళ్ళు అని చెప్పి చూపిస్తారు. వాటిని ఎత్తి మనల్నే నీళ్లల్లో వేయమంటారు. కొంచెం బరువుగా ఉన్నా గానీ అవి నీళ్లల్లో మునగవు. ఇవి నిజంగా ramasethu నిర్మాణంలో ఉపయోగించినవా లేదా అని మనం చెప్పలేం. వాటికి సారూప్యంగా ఉండే రాళ్లు లాంటివి ఇక్కడ జాలర్లకు దొరుకుతుంటాయని చెబుతున్నారు. ఇలా రాయిని స్పర్శించడానికి, నీళ్లల్లో ముంచడానికి ఒక వ్యక్తికి ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు. నెక్స్ట్ మనం చూడబోయేది ramasethu, ఇండియాకి లాస్ట్ పాయింట్. ramasethu చూశాక రిటర్న్లో dhanushkodi చూద్దాం. ఇది లైట్ హౌస్, చాలా హైట్లో ఉంటుంది. పైనుంచి చూస్తే ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే శ్రీలంక కనిపిస్తుంది. ఇదే ramasethu గల ప్రదేశం. శ్రీరాముడు లంకకు చేరడానికి వానర సైన్యంతో రాళ్లతో నిర్మించిన వంతెనను ramasethu అంటారు. ఇది చాలా ముఖ్యమైన పర్యాటక ప్రదేశం. నిత్యం యాత్రికులతో రద్దీగా ఉంటుంది ఇక్కడ. శని ఆదివారాల్లో అయితే మరీ ఎక్కువగా ఉంటుంది. ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీలంక ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ramasethu ఉండేదనేందుకు నిదర్శనంగా అక్కడక్కడ చిన్న చిన్న ఐలాండ్స్లా కనిపిస్తుంది. డ్రోన్ వ్యూలో అయితే ఈ ప్రదేశం చూడడానికి చాలా చాలా బాగుంటుంది. ఇండియాకు చివరి భూభాగం ఇదే. రెండు సముద్రాలు ఒకే చోట సంగమించే చోటు. ఎడమ వైపున బంగాళాఖాతం, కుడివైపున హిందూ మహాసముద్రం ఉంటాయి. బంగాళాఖాతంలో అలలు చాలా తక్కువగా ఉంటాయి. రామేశ్వరంలో రామనాథస్వామి ఆలయానికి తూర్పున ఉన్నది ఈ సముద్రమే. కుడివైపున ఉన్న హిందూ మహాసముద్రానికి అలలు ఎక్కువగా ఉంటాయి.
ఇప్పుడు dhanushkodi వద్దకు వచ్చాం. Dhanushkodi అనేది ఒక చిన్నపాటి పట్టణం. ప్రస్తుతం దీనిని గోస్ట్ టౌన్ అని అంటారు. ఒకప్పుడు ఇది స్వదేశీ విదేశీ యాత్రికులతో చాలా సందడిగా ఉండేది. ప్రకృతి వైపరీత్యాలకు ఈ ప్రదేశం ప్రస్తుతం ఇలా అయిపోయింది. పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు ఇక్కడున్న ఈ dhanushkodi పట్టణం చాలా అందంగా అన్ని రకాల వసతులు సౌకర్యాలతో ఉండేది. rameswaram నుండి ఇక్కడి వరకు రైల్వే లైను, ఇక్కడ రైల్వే స్టేషన్ ఉండేదట. పంతొమ్మిది వందల అరవై నాలుగులో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తుఫానుగా మారి ఈ dhanushkodi ప్రాంతాన్ని ఎత్తైన అలలతో ముంచెత్తడం వల్ల ఒక్క అరగంట సమయంలో ఈ ప్రాంతం తుడిచిపెట్టుకుపోయింది. అక్కడక్కడ మిగిలిన కొన్ని భవనాల ఆనవాళ్లే ప్రస్తుతం మనం చూస్తున్నవి. చాలా ప్రాణ నష్టం కూడా జరిగిందట. అందువల్లనే tamilnadu ప్రభుత్వం ఈ ప్రాంతం నివాసయోగ్యం కాదని ప్రకటించింది. అప్పటి నుండి ఇది గోస్ట్ టౌన్ అయ్యింది. ప్రస్తుతానికి అక్కడక్కడ కొన్ని జాలర్ల కుటుంబాలు మాత్రమే ఇక్కడ ఉంటున్నాయి. కోదండ రామాలయం, ramasethu గల ప్రదేశం dhanushkodi చూసిన తర్వాత తిరిగి ఇప్పుడు rameswaram వైపు వెళుతున్న ఈ దారిలో ఈ బీచ్ చూడడానికి చాలా బాగుంటుంది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరం అక్టోబర్లో జన్మించి రెండు వేల పదిహేనవ సంవత్సరం జూలై నెలలో మరణించిన భారతదేశపు పదకొండవ రాష్ట్రపతి, రాకెట్ శాస్త్రవేత్త డాక్టర్ ఏపీజే abdhulkalam గారు పుట్టింది పెరిగింది ఈ రామేశ్వరంలోనే. ఆయన నివసించిన ఇల్లు ఇదే. భారతీయ అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రోలో ఏరోస్పేస్ ఇంజనీర్గా పనిచేసిన కలాం గారు భారతదేశపు మిసైల్ మ్యాన్గా పేరుగాంచారు. ఆయన ఉపయోగించిన వస్తువులను ఇక్కడ ఎగ్జిబిషన్గా ఏర్పాటు చేశారు. rameswaram టౌన్ నుండి పంబన్ బ్రిడ్జికి వెళ్లే దారిలో మెయిన్ రోడ్లోనే కుడివైపున ఉంటుంది ఈ నటరాజస్వామి ఆలయం. ఈ ఆలయంలోని నటరాజస్వామి చాలా అందంగా ఉంటారు. అలాగే ఆలయం కూడా చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు మనం చూసిన నటరాజస్వామి ఆలయానికి ఎదురుగా ఉన్న ఈ మందిరంలో పంచముఖ ఆంజనేయ స్వామి ఉంటారు. ramasethu నిర్మాణానికి ఉపయోగించిన రాళ్లు కూడా ఇక్కడ ఉంటాయి. లోపలికి వెళితే వాటిని కూడా చూడవచ్చు.
నటరాజస్వామి ఆలయానికి ఆనుకుని ఉంటుంది శ్రీకృష్ణ మందిరం. దీనిని ఉత్తరాది వారు నిర్మించారు. లోపల శ్రీకృష్ణుని విగ్రహంతో పాటుగా ఆలయం లోపలి భాగమంతా రంగురంగుల అద్దాలతో ఉత్తరాది శైలిలోనే నిర్మించబడి చాలా అందంగా ఉంటుంది. ఇది డాక్టర్ abdhulkalam గారి స్మారక భవనం. రెండున్నర ఎకరాల విస్తీర్ణంలో చాలా విశాలంగా ఉంటుంది ఈ భవనం. ఇప్పుడు మనం వచ్చిన దారిలోనే, అంటే rameswaram నుండి పంబన్ బ్రిడ్జికి వెళ్లే దారిలో ఇలా కుడివైపుకు తిరిగి లోపలికి ఒక కిలోమీటర్న్నర దూరం వస్తే ఇక్కడ చూడవలసిన ముఖ్యమైన బావి ఒకటి ఉంటుంది. ఆ బావి శ్రీ సీతారాముల వారి చరిత్రతో ముడిపడి ఉంది. ఆ బావి పేరు వెల్లుంది తీర్థం. ఆ తీర్థాన్ని ఇప్పుడు చూద్దాం. సీతారాములు ఈ రామేశ్వర ద్వీపానికి వచ్చినప్పుడు సీతమ్మ వారికి దాహం వేస్తుంది. నీళ్లైతే ఈ సముద్రం నిండా చాలా ఉంటాయి, కానీ ఉప్పు నీళ్లు కాబట్టి తాగడానికి లేదు. అప్పుడు సీతాదేవి దాహార్తిని తీర్చడానికి శ్రీరాముడు ఇక్కడ బాణం వేసి మంచినీటిని ఉద్భవింపజేసిన తీర్థమే వెల్లుంది తీర్థం. rameswaram వచ్చిన వారు తప్పనిసరిగా దర్శించుకోవాల్సిన ప్రదేశం ఇది. సముద్రంలోనికి కొంచెం దూరం ఇలా వంతెన ఉంటుంది. ఈ వంతెన చివరిలో బావి ఉంటుంది. ఆ బావి వద్ద ఎప్పుడూ ఒక అతను ఉంటారు. ఆయన ఇక్కడికి వచ్చిన యాత్రికులు ఒక బకెట్ సముద్రంలో నీటిని, ఒక బకెట్ బావిలో నీటిని తోడిపోస్తుంటారు. సముద్రంలో నీళ్లు ఉప్పగా ఉంటాయి, బావిలో నీళ్లు తాగితే తీయగా ఉంటాయి. ఈ వ్యత్యాసం మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. సముద్రంలో నీటికి అదే సముద్రంలో మధ్యలో నుండి వచ్చే నీటికి గల తేడాను తాగి చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. పురాణ సంబంధపరమైన ఇటువంటి విషయాలను ప్రస్తుత కాలంలో కూడా ఇలా ప్రత్యక్షంగా చూడగలగడం మన హిందూ ధర్మం యొక్క గొప్పదనం. ఇక మనం చివరిగా చూడబోతున్నది పంబన్ రైల్వే బ్రిడ్జ్. rameswaram టౌన్ నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ బ్రిడ్జి. ఇక్కడున్న పంబన్ రైల్వే బ్రిడ్జికి చాలా చరిత్ర ఉంది. భారతదేశంలో సముద్రంపై నిర్మించబడిన మొట్టమొదటి రైల్వే బ్రిడ్జ్ ఇది. rameswaram ద్వీపాన్ని భారతదేశపు భూభాగాన్ని అనుసంధానం చేసే వంతెన ఇది. బ్రిటిష్ వారి పాలనలో నిర్మించబడిన ఈ వంతెన భారతదేశంలోనే అతి పొడవైన సముద్రపు వంతెనగా పేరుగాంచింది. పాక్ జలసంధిపై నిర్మించిన ఈ వంతెన పొడవు రెండు కిలోమీటర్లు.
rameswaram లో అడుగు పెట్టడానికి ఇక్కడ ఉన్న రెండు వంతెనలలో ఒకటి పంబన్ అనే పేరు గల ఈ రైల్వే వంతెన. పంతొమ్మిది వందల పదకొండులో నిర్మాణం ప్రారంభమై పంతొమ్మిది వందల పద్నాలుగో సంవత్సరంలో ప్రయాణం చేయడానికి ప్రారంభించబడి రెండు వేల పద్నాలుగో సంవత్సరానికి వంద సంవత్సరాలు పూర్తయింది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చిన తుఫాను వల్ల dhanushkodi లోని రైల్వే స్టేషన్, హాస్పిటల్స్, ఇతరత్ర ఆస్తులు చాలా ధ్వంసమైనాయి. వాటితో పాటు ఆ తుఫానుకు ఈ రైల్వే బ్రిడ్జి కూడా దెబ్బతింది. అయినా కూడా మరమ్మతులతో ఈ బ్రిడ్జి మనుగడలోనే ఉంది. ప్రస్తుతానికి పాత రైల్వే బ్రిడ్జి ప్రయాణాలను నిలుపుదల చేసి పక్కనే మరొక కొత్త బ్రిడ్జిని కట్టడానికి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో నిర్మాణం ప్రారంభించారు. మధ్యలో కరోనా వల్ల, సముద్రంలో ఏర్పడే అలల ఉధృతి వల్ల, తుఫానుల వల్ల, వాతావరణ మార్పుల వల్ల ఆలస్యమయ్యి ఇప్పటికీ అంటే ఆరు సంవత్సరాలకు పూర్తయింది ఈ రైల్వే వంతెన. ఈ పంబన్ రైల్వే బ్రిడ్జికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే సముద్రంలో తిరిగే ఓడలకు, పడవలకు ప్రయాణానికి ఆటంకం కలగకుండా ఈ రైల్వే బ్రిడ్జి మధ్యలో తెరుచుకుంటుంది. ఓడలు పడవలు వెళ్ళిపోయాక మళ్ళీ క్లోజ్ అయిపోతుంది. ఈ ప్రక్రియ అంతా మాన్యువల్గా జరిగేది. నలభై ఐదు నిమిషాల పాటు ఒక ఇరవై మంది వర్క్ చేస్తేనే గాని ఈ వంతెన ఓపెన్ అవ్వడం జరిగేది కాదు. ప్రస్తుతం నిర్మించిన వంతెన అలా కాదు, ఆటోమేటిక్గా ఆరు నిమిషాలలో ఓపెన్ అయ్యేలా హై టెక్నాలజీతో నిర్మించారు. ఈ కొత్త వంతెన నిర్మాణానికి అయిన ఖర్చు ఐదు వందల యాభై కోట్లు. మందడం rameswaram మధ్యనున్న సముద్రంపై rameswaram చేరుకోవడానికి మొదటగా నిర్మించినది పంబన్ రైల్వే బ్రిడ్జిని. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మరొకటి రోడ్డు వంతెనను నిర్మించారు. ఈ రోడ్డు వంతెనకు ఇందిరాగాంధీ పేరు పెట్టారు. మనం నిలుచున్న ఈ ఇందిరాగాంధీ రోడ్డు వంతెనకు pambanbridge అటుపక్కన ఉంటే ఈ వైపున ఫిషింగ్ బోట్స్ ఉంటాయి. ఇవి వేలల్లో ఉంటాయి. rameswaram ఫిషింగ్ కూడా చాలా ప్రసిద్ధి.